నా పేరు అరవింద్. ఈ కథ నేను స్వయంగా అనుభవించిన ఒక రాత్రి గురించి. అది నా జీవితంలోనే అత్యంత భయానకమైన రాత్రి. ఇప్పటికీ ఆ రోజును తలుచుకుంటే నా శరీరం గడ్డకట్టినట్టవుతుంది. మేము ముగ్గురు బాగా క్లోజ్ ఫ్రెండ్స్. నేను, రాజు, కిరణ్. వేసవి సెలవులు వచ్చినప్పుడు మా కాలేజీ టూర్ను ప్లాన్ చేసింది. ఆ టూర్లో మేము అందరం కలిసి వెళ్ళాం. మారుమూల అడవి, చుట్టూ ఎటు చూసినా మాయమైన పొదలు, ఎత్తైన చెట్లు, మృగాల హావభావాలు. మధ్యలో ఒక చిన్న రోడ్డు మాత్రమే కనపడేది. కొంత దూరం వెళ్ళాక ఓపెన్ ప్లేస్ వచ్చింది. అక్కడ ఒక పెద్ద కొండ, పక్కనే జలపాతం. అక్కడ టెంట్లు వేసుకోవడానికి సరైన స్థలం అనిపించింది. అందరూ అక్కడే సెటిల్ అయ్యారు. అదే రాత్రి మేము ముగ్గురం టెంట్ బయట కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాము. చుట్టూ నిశ్శబ్దం. అడవి వాతావరణం కాస్తా గట్టిగా అనిపించేది. గాలి తీయకపోయినా చెట్లు ఊగుతున్నట్లే అనిపించేది. అప్పుడే అరవింద్, రాజు నన్ను మెల్లిగా పిలిచాడు. అదిగో చూడు. అతను చేత్తో కొండవైపు చూపించాడు. కిరణ్ కూడా ఆ దిశగా చూశాడు. నా గుండె గుబులు మొదలైంది. కొండపై చీకట్లో ఎవరో ఉన్నట్లు అనిపించింది. ఏం, అక్కడ ఎవరైనా ఉన్నారా? కిరణ్ నన్ను చూసి అడిగాడు. నిజానికి అక్కడ ఏదో కదులుతున్నట్లు కనిపించింది. అది నిశ్శబ్దంగా ఉంది. మేమంతా కాస్త ముందుకు వెళ్లి స్పష్టంగా చూడాలని అనుకున్నాం. టార్చ్ లైట్ తీసుకుని నడవటం మొదలుపెట్టాం. కొండ ఎక్కుతూ పోతుంటే గాలి వింతగా వీచింది. అప్పటి వరకు సాధారణంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొండ పైకి చేరేసరికి మా ఎదురుగా ఒక గుహ కనిపించింది. గుహ చాలా చీకటిగా, లోతుగా అనిపించింది. బయట బాహ్య ప్రపంచం నుంచి పూర్తిగా వేరుపడినట్టుగా. ఆ గుహలో ఏదో ఉంది, ఏదో చాలా భయంకరమైనది. గుహ ముందు నిలబడి చూస్తుంటే గాలిలో ఏదో వింత మార్పు అనిపించింది. మా ముగ్గురం ఎవరూ మాట మాట్లాడలేక ఒక్కసారి ఒకరిని ఒకరు చూసుకున్నాం. రాజు ముందడుగు వేసి టార్చ్ లైట్ ని గుహలోకి నెమ్మదిగా జైలించాడు. లోపల పూర్తిగా చీకటే. గాలి కూడా కదిలినట్లు అనిపించదు. కానీ గుహలో నుంచి గుండె గుబులు పెట్టించేలా ఒక వాసన వచ్చింది. అది కేవలం మురికి వాసన కాదని, ఏదో కుళ్ళిన మాంసం మాదిరిగా అనిపించింది. అరవింద్, మనం మనం లోపలికి వెళ్ళాలా? కిరణ్ నిశ్శబ్దంగా అడిగాడు. ఇక్కడే ఆగుదాం, వెళ్ళొద్దు అని చెప్పాలని నా మనసు చెప్పింది. కానీ నా నోట మాట రాలేదు. రాజు ముందుకెళ్ళి వాలిపోయిన కొన్ని రాళ్లను తొలగించాడు. లోపల ఎవరో ఉన్నట్లు అనిపిస్తోంది, రాజు మెల్లిగా అన్నాడు. కిరణ్ టార్చ్ లైట్ పట్టుకుని ముందుకు నడిచాడు. సరే, మనం కొంచెం లోపలికి వెళ్ళి చూసి వస్తే బాగుంటుంది. నా మనసు ఒక్కసారిగా గుబులు పోయింది. గుండెలో ఏదో చెడుగా అనిపించింది. కానీ ఎవరూ వెనక్కి తిరిగిపోదామని అనలేదు. మేమంతా నెమ్మదిగా గుహలోకి అడుగుపెట్టాం. లోపల అడుగుపెట్టగానే చల్లని గాలి ఒక్కసారిగా గట్టిగా వీచింది. గుహ గోడలు తడిగా అనిపించాయి. లోపల వాసన మరింత ఘాటుగా మారిపోయింది. మేము ముందుకు సాగుతున్న కొద్దీ లోపల వాతావరణం ఇంకా భయంకరంగా మారింది. మూడు నాలుగు అడుగులు ముందుకెళ్లగానే ఆహ్ కిరణ్ ఒక్కసారిగా అరిచాడు. అతని కాళ్ల దగ్గర ఏదో తెల్లగా మెరిసిన పదార్థం కనిపించింది. టార్చ్ లైట్ వేసి చూడగానే మేమంతా ఒక్కసారిగా గడ్డకట్టిపోయాం. అది మానవ ఎముకలు. పక్కనే ఒక పాత దుస్తులు. అవి పూర్తిగా కుళ్ళిపోయి ఉన్నాయి. వాటిపైన ఎక్కడో ఎర్రగా ఏదో మరకలా ఉన్నట్లు ఉంది. అది రక్తపు మరకలా అనిపించింది. అంతే, ఆ ఒక్క క్షణంలోనే మా ముగ్గురం గట్టిగా ఊపిరి పీల్చుకుని వెనక్కి తిరగబోయాం. కానీ అదే సమయానికి గ్రోవర్ గుహలోని లోతు నుండి ఏదో భయంకరమైన శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఒక ప్రాణితో ముడిపడినదా, లేక ఏదైనా భూతపు అరుపా? మేమెవరూ అర్థం చేసుకోలేకపోయాం. కానీ మేము తిరిగేలోపు అది కూడా మాకెదురుగా వస్తోంది. ఆ శబ్దం వినిపించగానే మా శరీరంలో రక్తం గడ్డకట్టినట్టయింది. గుహలోతుల్లో నుంచి ఏదో వస్తోందని స్పష్టంగా అనిపించింది. మేము ముగ్గురం ఒక్కసారిగా నిలబడి ఎవరూ ఒక్క అడుగు కూడా ముందుకు వేయడానికి ధైర్యం చేయలేదు. టార్చ్ లైట్ను ఆ శబ్దం వచ్చిన దిశగా పెట్టాం. అది మెల్లిగా వస్తోంది. అడుగుల తడబాటు స్పష్టంగా వినిపిస్తోంది. అరవింద్, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, కిరణ్ వణుకుతూ అన్నాడు. నాకు కూడా అదే అనిపించింది. కానీ నా కాళ్ళు అక్కడే మోకరిల్లినట్టుగా ఒక్క అడుగు కూడా కదలలేదు. టార్చ్ లైట్ కాంతిలో ఒక్కసారిగా ఒకటి మెరిసింది. అది రెండు ఎర్రని కళ్ళు. రా రా రాజు! నా గొంతు వణికిపోయింది. అంతే, టార్చ్ లైట్ కాంతిలో అది పూర్తిగా కనిపించింది. ఒక వింత శరీరం. అది పూర్తిగా పొడవుగా, మూడడుగుల కంటే ఎక్కువ పొడవు లేదు. కానీ దాని శరీరం ఎముకలు బయటికి పొడుచుకు వచ్చినట్టుగా ఉంది. చర్మం ఎక్కడా గట్టిగా లేదు. అది పూర్తిగా బూడిద రంగులో ఉంది. దాని కళ్ళు అవే అతలాకుతలం చేసేలా ఉన్నాయి. అవి ఎర్రగా మెరుస్తూ ఉన్నాయి. వేగంగా వెళ్దాం. రాజు నా చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. మేము ముగ్గురం వెంటనే వెనక్కి తిరిగి పరుగెత్తాం. కానీ క్రూరర్ ఆ ఆవాజు ఒక్కసారిగా గట్టిగా మారింది. మా వెనకాల అది ఉరుకుతోంది. మా కాళ్ళు అదుపు తప్పి రాళ్లకు తగిలిపోతున్నాయి. గుహలోంచి బయటకు రావడానికి ఇంకా కొంత దూరం ఉంది. కానీ వెనకాల అది మరింత వేగంగా వస్తుంది. రాజు ఒక్కసారిగా కింద పడిపోయాడు. అరవింద్, కిరణ్ అని గట్టిగా అరిచాడు. మేమిద్దరం ఒక్కసారిగా వెనక్కి తిరిగి వెళ్లి అతన్ని లేపేందుకు ప్రయత్నించాం. కానీ అప్పటికే అది అతని దగ్గరికి చేరింది. రాజు కళ్ళు ఉల్లిక్కిపడ్డాయి. మేమిద్దరం గట్టిగా అరిచాం. ఆ దెయ్యం, అల్లరి పిశాచం, ఏది అయినా సరే. అది రాజు భుజం మీద తన పొడవాటి వికారమైన చేతిని ఉంచింది. రాజు ఒక్కసారిగా గట్టిగా కేక పెట్టాడు. ఆ! మేమిద్దరం గట్టిగా పట్టుకుని అతన్ని లాగేలోపు అది కూడా అతన్ని పూర్తిగా పట్టుకుంది. అక్కడి నుంచే మా రాత్రి అసలైన భయంకరమైన క్షణాలకు మారింది. రాజు కేకలు వేస్తూనే ఉరికిపోతూ ప్రయత్నించాడు. కానీ అది అతని భుజాన్ని గట్టిగా పట్టుకుంది. టార్చ్ లైట్ కాంతిలో స్పష్టంగా కనిపించింది. దాని చేతులు పొడవుగా, బలహీనంగా కనిపించిన దాని గట్టి పట్టుకు రాజు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు.
రాజు, రాజు, కిరణ్ అరిచాడు. నేను భయంతో ముందుకెళ్లి అతని చేతిని లాగే ప్రయత్నం చేశాను. కానీ అది రాజును మరింత గట్టిగా పట్టుకుంది. ఒకసారి నా కళ్ళు పూర్తిగా దానిపై పడ్డాయి. దాని ముఖం అదేమిటో స్పష్టంగా అర్థం కావడం లేదు. అది మానవ రూపంలో లేదని మాత్రం అనిపించింది. కానీ దాని నోరు, ఓహ్! దాని నోరు విప్పినప్పుడు లోపల పూర్తిగా నల్లగా ఉంది. అందులో ఎలాంటి పళ్ళు, జిహ్వా కూడా లేవు. అంతా ఒక ఖాళీగా, లోపలి చీకటి కదిలేలా అనిపించింది. రాజు గట్టిగా విలవిలలాడుతూనే ఉన్నాడు. ఒక్కసారిగా క్రా ఆ ఆ అది భయంకరమైన శబ్దం చేస్తూ రాజును వెనక్కి లాక్కెళ్లడం ప్రారంభించింది. రాజు, రాజు, మేమిద్దరం గట్టిగా అరిచాం. నేను అతని చేయిని గట్టిగా పట్టుకున్నాను. కానీ అది మరింత బలంగా లాగడం ప్రారంభించింది. రాజు ఒంటిపై ఒక్కసారిగా గాయాలు ఏర్పడుతున్నాయి. అతని చర్మం కింద ఏదో చలించిపోతున్నట్లు కనిపించింది. అరవింద్, కిరణ్, నన్ను విడిచిపెట్టద్దు. అతని స్వరం వణుకుతోంది. గుండె కోత కలిగించేలా ఉంది. కానీ ఆ దెయ్యం, దాని ఉనికి మా కళ్ల ముందు స్పష్టంగా ఉంది. అది పూర్తిగా మనుషులాగా లేదు. కానీ అది చాలా కాలంగా అక్కడ ఉన్నట్లు అనిపించింది. నేను వెనుక నుంచి ఒక రాయి తీసుకుని దానిపై వేశాను. అది తగిలిన వెంటనే క్రీ క్రా ఆర్ అది భయంకరంగా కేకపెట్టింది. రాజును ఒక్కసారిగా వదిలేసి వెనక్కి తగ్గింది. రాజు శరీరం పూర్తిగా వణికిపోతూ నేలపై పడిపోయాడు. రాజు, లెమ్మని, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళాలి. కిరణ్ అతనిని పట్టుకుని లేపాడు. ఆ దెయ్యం ఇంకా వెనక్కి వెళ్తోంది. కానీ దాని కన్ను మా మీదే ఉంది. క్షణం కూడా దాన్ని వీడకుండా చూస్తూ మేమంతా గుహ బయటకు పరుగెత్తడం ప్రారంభించాం. మేము మూడు అడుగులు బయటకు వచ్చేలోపు మళ్ళీ అదే భయంకరమైన శబ్దం, క్రా ఆర్. అది కూడా మళ్ళీ మా వెంట పరుగెత్తుతోంది. మా వెనకాల అదే భయంకరమైన శబ్దం. గుహలో నుంచి బయటకు పరుగెత్తేంత వరకు గాలిలో ఏదో మారిపోయినట్టు అనిపించింది. చుట్టూ వాతావరణం ఒక్కసారిగా భయంకరంగా మారింది. రాజు ఇంకా పూర్తి స్థాయిలో నిలబడలేకపోతున్నాడు. కిరణ్ అతన్ని ఒకవైపు నుంచి పట్టుకుని లాగుతున్నాడు. నేను టార్చ్ లైట్తో వెనక్కి చూస్తూ పరుగెత్తాను. దాని నడక మారింది. ఇప్పుడు అది నాలుగు కాళ్లపై కదులుతూ వస్తోంది. దాని వేగం పెరిగిపోయింది. మేము ఎంత తొందరగా పరుగెత్తినా అది మరింత వేగంగా వచ్చింది. మేము గుహ నుండి బయటకు వచ్చాము. బయట చల్లటి గాలి వీచింది. కానీ భద్రత అనిపించేలా లేదు. చీకటిలో నుంచి అది బయటకు వస్తుందా లేదా అన్న భయం మాలో ఉంది. రాజు ఊపిరి పట్టుకుని కింద కూర్చున్నాడు. కిరణ్ వెనక్కి తిరిగి చూశాడు. అది అది ఇంకా లోపలే ఉందా? నేను వెంటనే టార్చ్ లైట్ వెనక్కి మళ్లించాను. గుహలోపల చీకటి ఉంది. కానీ లోపల ఎక్కడో లోతుల్లో రెప్పల మధ్య మెరిసే రెండు ఎర్రకళ్ళు కనిపించాయి. అది చూస్తోంది. నా గొంతు వణికిపోయింది. అది కూడా కదలకుండా మమ్మల్ని చూస్తోంది. బయటకు రావట్లేదు. అది గుహలోంచి బయట రాలేనట్లు ఉంది. మనకు దూరంగా ఉంది. మళ్లీ లోపలికి పోకూడదు. కిరణ్ ఊపిరి పీల్చుకున్నాడు. రాజు గాయాలతో ఉన్నాడు. అతని చేతిపై ఘాట్లు కనిపించాయి. అవి చిన్న గాయాలే అయినా వింతగా కనిపించాయి.
చర్మం కింద ఏదో కదులుతున్నట్టు ఉంది. రాజు, నీ చేతిపై ఏమైంది? నేను ఆందోళనగా అడిగాను. అతను నెమ్మదిగా తన చేతిని చూసుకున్నాడు. మాకంతా స్పష్టంగా కనిపించింది. గాయం సాధారణం కాదు. చర్మం నెమ్మదిగా నల్లబడుతోంది. ఇది ఇది ఏంటి? రాజు గుండెల్లో భయం తలుక్కుమంది. అది అతనిపై ఏదో చేయగలిగిందా? గాయమేనా, లేక మరేదైనా? అదే క్షణంలో గుహలోపలి చీకటి కదిలినట్టుగా అనిపించింది. అవి కేవలం ఒక జత ఎర్ర కళ్ళు కావు, మరిన్ని, అంతకు మించి చాలా. గుహలోపల కనీసం ఐదారు జతల ఎర్ర కళ్ళు మెరిశాయి. అక్కడ ఒక్కటే కాదు, అక్కడ ఇంకా చాలా ఉన్నాయి. మేము గుహలో చూసింది కేవలం ఒకటి మాత్రమే. రాత్రి చీకటి ఇంకా మరింత మందమైనట్టు అనిపించింది. గాలి ఒక్కసారిగా గట్టిగా వీచింది. గుహలోపల మెరిసే ఆ ఎర్రకళ్ళు ఒక్కటి కాదు, రెండు కాదు, ఐదారు జతలుగా ఒక్కొక్కటి మెల్లగా కదులుతున్నట్టుగా కనిపించాయి. అరవింద్, అవి అవి ఇంకా చాలా ఉన్నాయి. కిరణ్ గొంతు వణికిపోయింది. రాజు గాయాన్ని పట్టుకుని నెమ్మదిగా లేచాడు. ఇక్కడ నుంచి వెళ్ళాలి, వెంటనే. మేమంతా ఒక్కసారిగా గుహ దగ్గర నుంచి మరింత వెనక్కి వెళ్ళాం. మా గుండెల్లో రక్తం గడ్డకట్టినట్టుంది. అంతలోనే క్రా ఆర్ ఒకటి కాదు, రెండు కాదు, గుహ లోపలి నుంచి ఒక్కసారిగా ఏకకాలంలో చాలా కేకలు వినిపించాయి. అవి కదులుతున్నాయి. గుహ లోపలి చీకటిలోంచి అవి వేగంగా బయటకు రాబోతున్నట్టు అనిపించింది. మేము వెంటనే అడవి దారి వైపు పరుగెత్తాం. అడవి పొడవుగా సాగిన రహదారి మీదే మా టెంట్లు ఉన్నాయి. అక్కడికి చేరుకుంటే మిగిలిన వాళ్లతో కలిసి ఏమైనా చేయగలుగుతాం అనిపించింది. కానీ పరుగెత్తుతున్నప్పుడు రాజు ఒక్కసారిగా నిలిచిపోయాడు. రాజు, త్వరగా రా. నేను వెనక్కి తిరిగి చూసి అరవగా అతను ఏమాత్రం కదలలేదు. అతని ముఖం పూర్తిగా తెల్లబడి ఉంది. అతని కళ్లలో భయం తళుక్కుమంటోంది. అరవింద్, నా నా కాళ్ళు కదలడం లేదు. నా గుండె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రాజు కిందికి చూశాడు. మేము చూశాం. అతని కాలుజోడు నేలలో మునిగినట్టుగా ఉంది. అది మట్టి కాదు, అది సాధారణ నేల కాదు. అది ఒక రకమైన నల్లని, చిక్కని ముద్ద. నెమ్మదిగా అతని కాళ్లను కప్పేస్తోంది. రాజు, వెంటనే బయటకు రా. కిరణ్ అతనిని లాగాడు. కానీ అది మరింత గట్టిగా అతన్ని లోపలికి లాగుతున్నట్టుంది. అంతలోనే గుహ వైపు నుంచి మళ్లీ ఆ శబ్దం. అవి పూర్తిగా బయటకు వచ్చేశాయి. చీకటిలో పొడవాటి చేతులతో, వింత శరీరాలతో అవి మమ్మల్ని చూస్తూ నెమ్మదిగా ముందుకు వస్తున్నాయి. మా గుండెల్లో మోత మోగినట్టయింది. రాజును ఎలా అయినా అక్కడి నుంచి బయటకు తీయాలి. కానీ ఈసారి అవి మమ్మల్ని వెంబడించడం కాదు. అవి నెమ్మదిగా, ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఆరు, ఆరింటికి పైగా మా చుట్టూ వలయంలా చేరడం మొదలుపెట్టాయి. రాత్రి గాలి ఒక్కసారిగా వేగంగా వీచింది. చెట్లు భయంకరంగా అటూ ఇటూ ఊగాయి. చీకటి మరింత కట్టుదిట్టంగా కమ్మేసినట్టు అనిపించింది. రాజు కాళ్ళు ఆ నల్లని, చిక్కటి ముద్దలో మునిగిపోతూనే ఉన్నాయి.
అతను కదలడానికి ఎంత ప్రయత్నించినా అది మరింత లోపలికి లాగుతున్నట్టు అనిపించింది. కిరణ్, అరవింద్, నన్ను బతికించండి. రాజు గొంతు వణికిపోయింది. కిరణ్ వెంటనే అతని భుజాన్ని పట్టుకుని లాగాడు. నేను కూడా అతని చేతిని గట్టిగా పట్టుకుని లాగే ప్రయత్నం చేశాను. కానీ అది అతన్ని పూర్తిగా కిందకు లాగేస్తోంది. రాజు, గట్టిగా పట్టుకో, కిరణ్ గట్టిగా కేక వేశాడు. అంతలోనే చుట్టూ ఉన్న ఆ భూతాలు నెమ్మదిగా మమ్మల్ని చుట్టుముట్టాయి. అవి పూర్తిగా మనుషులా లేవు. పొడవాటి చేతులు, వంగిన నడుము, భయంకరమైన మొహం. వాటి కళ్ళు మాత్రం ఎర్రగా మెరుస్తూనే ఉన్నాయి. అవి మమ్మల్ని నెమ్మదిగా చూశాయి. ఒక్కసారిగా ఒకటి ముందుకు వచ్చి రాజును పట్టుకుంది. రాజు, అది అతని భుజాన్ని గట్టిగా పట్టుకుని మరింత లోపలికి లాగడం ప్రారంభించింది. రాజు గట్టిగా అరిచాడు. అతని శరీరం ఒక్కసారిగా వణికిపోయింది. కిరణ్ గట్టిగా అతన్ని పట్టుకున్నాడు. వదిలే, వదిలే. నేను దాని మీదకి రాయి విసిరాను. క్రా ఆర్. దాని గొంతులోంచి మళ్లీ ఆ భయంకరమైన కేక వచ్చింది. కానీ ఈసారి చుట్టూ ఉన్న భూతాలన్నీ ఒక్కసారిగా పరిగెత్తాయి. వాటి వేగం మామూలుగా లేదు. మేము ఎంత పరుగెత్తినా అవి మరింత వేగంగా వచ్చాయి. మేము ముగ్గురం రాజును లాగుతూ ముద్దలోంచి బయటకు తీయగలిగాము. కానీ ఆ భూతాలు మరింత దగ్గరగా వచ్చాయి. ఇప్పుడు మాకు కేవలం ఒక్క అవకాశం ఉంది. ఇక్కడి నుంచి ఎంత తొందరగా పారిపోతే అంత మంచిది. కానీ ముందున్న మార్గం అంతా పొగమంచుతో కప్పబడి ఉంది. ఈ అడవి ఇప్పుడిప్పుడే అసలు నిజ స్వరూపాన్ని చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. ముందు మార్గం తెలియదు, వెనుక భూతాలుంటే ఎదుట కనిపించేది పొగమంచే. ఇప్పుడు మేము ఏం చేయాలి? ముందు ముసురుగా పొగమంచు, వెనుక ఆ భయంకరమైన భూతాలు. రాజును లాగుతూ మేము ముందుకు పరుగెత్తడం తప్ప ఇంకో మార్గం లేదు. పరుగెత్తు, ఆగకూడదు, కిరణ్ అరవగా మేమంతా పిచ్చివాళ్లలా అడవి దారిలోకి దూకాం. చుట్టూ చెట్లు, పొడవైన కొమ్మలు, వాటి నీడలో మనుషుల ఆకారంలో ఏవేవో కదులుతున్నట్టుగా అనిపిస్తోంది. అలాగే వెనుక నుంచి వస్తున్న వాటి అడుగుల శబ్దం. ఆ శబ్దం నెమ్మదిగా పెరుగుతోంది. అవి మరింత వేగంగా వస్తున్నాయి. రాజు ఇంకా పూర్తిగా బలహీనంగా ఉన్నాడు. అతను నడవగలిగినా పరుగెత్తలేడు. నేను ఒకవైపు, కిరణ్ ఒకవైపు అతన్ని పట్టుకుని ముందుకు లాక్కెళ్తున్నాం. ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తే ఇక అంతే. ఇదిగో ఓ దారి కనిపిస్తోంది, కిరణ్ అరవగా మన ముందు ఓ చిన్న నడకదారి కనిపించింది. అది నేరుగా అడవిలో లోపలికి వెళ్లుతోంది. ఇంకా ఆలోచించడానికి టైం లేదు. వెంటనే అందరం ఆ దారిలోకి దూకాం. పొగమంచు మళ్లీ కాస్తా దట్టంగా మారింది. అడుగు ముందుకు వేయగానే గాలి చల్లగా మారింది. అయితే ఈ దారి మామూలు దారి కాదు. ముందు మనం ఉన్న చోటుకు పోల్చితే ఇక్కడ గాలి పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. మనం పరుగెత్తుతున్నప్పటికీ మన అడుగుల శబ్దమే వినిపించడం లేదు. కానీ వెనక్కి చూస్తే అవి ఇంకా మన వెంట వస్తున్నాయి. మంచులో ఆ ఆకారాలు ఒక్కొక్కటి స్పష్టంగా కనబడుతున్నాయి. కానీ అవి ఇప్పటి వరకు మాకు దూరంగా ఉన్నట్టే ఉన్నాయి. అయితే ఈ దారి ఎంత దూరం? ఇది ఎక్కడికి వెళ్తుంది? మేము సరైన దిశలో పరుగెడుతున్నామా, లేక ఇది మరొక ట్రాప్? మంచు కప్పుకున్న ఆ పొడవాటి దారి ఎక్కడికి వెళ్తుందో తెలియదు. కానీ వెనుక భూతాలు ఉన్నాయని తెలుసు. మేము రాజును పట్టుకుని పరుగెత్తుతూనే ఉన్నాం.
చుట్టూ వాతావరణం పూర్తిగా మారిపోయింది. గాలి కదలడం మానేసింది. చెట్లు కూడా కదలడం లేదు. అసలు ఏదైనా జీవం ఉన్నట్టా అన్నట్టుగా ఉంది. ఇదెక్కడికి పోతుందో తెలుసా? కిరణ్ వణుకుతూ నన్ను చూశాడు. ఇప్పుడది పట్టించుకోకు, ముందుకెళ్ళాలి. రాజు ఇంకా నీరసంగా ఉన్నాడు, కానీ ఇప్పటికైనా నడవగలుగుతున్నాడు. మేము తడబడుతూ పరిగెత్తుతూనే ఉన్నాం. ఆ దారి ఇంకా చివరికి రాలేదు. కానీ ఒక విచిత్రమైన భావన వస్తోంది. ఇక్కడ కొంతమంది నడిచినట్టు కనిపిస్తోంది. మన ముందు కూడా ఎవరో నడిచారేమో అన్నట్టు నేలపై కొంతమంది అడుగుల ముద్రలు ఉన్నాయి. కానీ అవి ముందుకు కాదు, వెనక్కి పోతున్నాయి. ఇది ఇది ఏంటి? కిరణ్ ఒక్కసారిగా ఆగిపోయాడు. ఇక్కడ నడిచిన వాళ్ళు వెనక్కి వెళ్లారా? ఈ మాట విన్నాక మా మదిలో కొత్త భయం మొదలైంది. మన ముందు ఇంకోసారి దారి మలుపు తిరిగింది. అటుకి వెళ్ళగానే ఒక పెద్ద రాతి గోడ. ఇది అడవి మధ్యలో ఉంది. ఎక్కడ నుంచి వచ్చిందో తెలియదు. ఇది ఎంత పొడవుగా ఉందో కూడా తెలియదు. ఇకపోతే మేము వెనక్కి వెళ్లాల్సిందే. కాని వెనుక భూతాలు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేద్దాం? కిరణ్ గొంతు వణికిపోయింది. రాజు ఒకసారిగా ఆ రాతి గోడను చేతితో తట్టాడు. అది ఖాళీగా అనిపించింది. ఇదో భావంలా ఉంది, అతను అనుమానంగా అన్నాడు. రాజు దగ్గరగా వెళ్లి గట్టిగా తోశాడు. ఒక్కసారిగా ఆ రాతి భాగం లోపలికి కూలిపోయింది. అంతటా లోపల నుండి ఆహా ఒక భయంకరమైన కేక. మేము ముగ్గురం ఒక్కసారిగా వెనక్కి కదిలాం. లోపల గది లాంటిది ఉంది. అది పూర్తిగా చీకటిగా ఉంది. కానీ ఆ చీకటి లోపల ఏదో కదులుతోంది. రాజు తోసిన రాతి గోడ లోపలికి కూలిపోయింది. మన ముందున్న ఆ చీకటి గదిలో ఏదో కదులుతోంది. గాలి ఒక్కసారిగా భయంకరంగా మారింది. చుట్టూ విపరీతమైన ఆవిరి పొగరాగా లోపల నుండి కొన్ని నల్లని చేతులు బయటికి వచ్చాయి. పరిగెత్తు! కిరణ్ గట్టిగా కేకేశాడు. కానీ మేము వెనక్కి తిరిగేసరికి ఆ భూతాలు ఇప్పటికే మన ముందు వచ్చేశాయి. చీకటిలోంచి మెరిసే ఎర్రకళ్ళు, పొడవాటి వంగిన శరీరాలు, వాటి నోళ్లలోంచి కారుతున్న నల్లని ద్రవం. ఇప్పుడేం చేద్దాం? రాజు వణుకుతూ అడిగాడు. మేము చుట్టుముట్టబడ్డాం. భూతాలు ఒకవైపు, అర్థం కాని ఆ చీకటి గది మరోవైపు. అయితే మన ముందు ఉన్న భూతాలు లోపల ఉన్న ఆ గదిని చూస్తూనే వణుకుతున్నాయి. ఇవి ఆ గదికి భయపడుతున్నాయా? కిరణ్ తడబడుతూ అన్నాడు. సాధ్యమే. నేను ఒక్కసారిగా రాజును లాగి లోపలికి దూకాను. కిరణ్ కూడా వెంటనే లోపలికి వచ్చాడు. గది లోపల చీకటి మాత్రమే ఉంది. కానీ మేము లోపల అడుగు పెట్టగానే ముందు ఉన్న భూతాలు ఒక్కసారిగా భయంతో కేకలేస్తూ వెనక్కి పారిపోయాయి. అవి మన ముందే చెక్కుచెదరకుండా మాయమైపోయాయి. అయితే ఇంకా మనం ఈ చీకటి గదిలోనే ఉన్నాం. ఇక్కడ సైలెన్స్ గంభీరంగా ఉంది. చుట్టూ పొడి గాలిలో కొన్ని వింతమైన నిశ్శబ్ద మృతదేహాల పరిమళాలు. ఇదేంటో అర్థం కాకుండా మేము మూడు నిమిషాలు శాంతిగా ఉన్నాం. కానీ ఇప్పుడు మేము ఈ గదిలో ఉన్నాం. ఇక దీనిలో ఏముంది? మేము ముందుకు చూసాం. చీకటిలోంచి మెల్లగా ఓ ఆకారం కదులుతోంది. అది మనిషి ఆకారంలో ఉంది. కానీ పూర్తిగా చెరిగిపోయిన శరీరం. దాని ముఖం నిప్పులా ఎర్రగా ఉంది. అది మెల్లగా నడుస్తూ మన వైపుకి వస్తోంది. చివరికి మనము తప్పించుకున్నామా, లేక ఇప్పుడే అసలు భయం మొదలైందా?